Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విశాఖ జిల్లాలో దారుణ హత్య చోటు చేసుకుంది. ఆరిలోవ కృష్ణాపురం సమీపంలోని ఓ షెడ్ వద్ద ఒక వ్యక్తి అతి దారుణంగా అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉన్న ఘటన తీవ్ర కలకలం రేపుతోంది. ఇది పక్కాగా హత్యగా తెలుస్తోంది. ఎందుకంటే ఈ షెడ్ ప్రెమిసెస్లో ఒక శవాన్ని గుర్తించినట్టు స్థానికంగా ఈ లోపలికి వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన క్లూస్ టీంతో సహా ఇక్కడికి చేరుకున్నారు. చూస్తే కనుక ఆ బాడీ పరిస్థితి పూర్తిగా ఇక్కడ మీకు చూస్తున్నారు. రాళ్ల కుప్పలు ఏవైతే ఉన్నాయో ఆయన మొహం మీద పెద్ద బండరాయితో మోదీ హత్య చేసినట్టుగా ప్రస్తుతానికి మనకు తెలుస్తోంది. ప్రాథమికంగా దర్యాప్తు కూడా వేగవంతం జరుగుతోంది. నగర పోలీస్ కమిషనర్ కూడా ఘటనా స్థలికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి మృతి చెందినటువంటి ఆ వ్యక్తి యొక్క పరిస్థితి కానీ, లేకపోతే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏవైతే అనుమానాస్పదంగా ఉన్న పరిస్థితులను కూడా పరిశీలించి వెళ్ళడం జరిగింది. అయితే ఈయన 13వ వార్డులో, ఆరిలోవకు సంబంధించి 13వ వార్డులో గతంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా కూడా పోటీ చేశారు. ఆయన పేరు ధనాల అమర్గా తెలుస్తోంది. సో ఈ హత్య జరిగిందనే విషయం తెలుసుకోగానే ఆయన ఫాలోవర్స్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు చెప్పండి, ఆయన ఏమవుతారు మీకు అసలు?
ఆయన బ్రదర్ అండి. అంటే చిన్నప్పటి నుంచి పరిచయం, మంచి వ్యక్తి, దుర్గాబజార్లో ఉంటారు. ఆ ఏరియా మొత్తానికి కుర్రోళ్ళందరినీ లీడ్ చేసింది తనే. ఎవరితోనే కక్ష కుళ్ళి అదేట్లేదు, గొడవల్లోకి వెళ్ళే రకం కూడా కాదు. ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లం అయినా అవ్వాలి ఇది, లేదా చుట్టాల్లో కానీ లేకపోతే ఇంకేదైనా అవ్వాలి తప్ప, సైటు అలాంటిది అవ్వాలి తప్ప ఒక గొడవ ఎవరో కుర్రోళ్ళు అయితే అలా చేయరు. ఇంత దారుణంగా చంపడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరికి ఎటువంటి హాని చేయలేదు. ఏ రోజు ట్రస్ట్ తరపున పని చేసుకుంటున్నాడు అతను. ఇప్పుడు రాజకీయంగా కూడా లేడు. ఇది ఉపకార ట్రస్ట్ అండి, అచ్యుతరావు గారు అని చెప్పి అతనికి అతను వర్క్ చేస్తాం మేము అందరమే. అందులో అన్నీ ఒక లీడ్ అనమాట. కుర్రోళ్ళందరినీ తేడం కానీ ఏదైనా హెల్ప్ ఏదైనా ఎవరికైనా చేయడం అన్నా అదర్ది ఉందండి.
ఇంకా అదొకటే కానీ ఇంకా అదర్ ఏ పని
జీవీఎంసీలో జాబ్ అవుట్ సోర్సింగ్ ఉండేది, అది ఇప్పుడు ఉందో లేదనేది కరెక్ట్గా ఐడియా లేదు. ఎలక్షన్ మూమెంట్ కాబట్టి నేను ఎక్కడికి రాకూడదు, నా జాబ్కి ప్రాబ్లం అని చెప్పారు. నన్ను 10 గంటలకు ఫోన్ చేశారండి నాకు. అంబేద్కర్ జయంతి ఘనంగా చేయాలి, కాకపోతే పర్మిషన్ లేవు, ఏం చేయాలని చెప్పి. పర్మిషన్ అయితే ఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి పర్సనల్గా మాట్లాడతాను అని చెప్పి సార్కి ఫోన్ చేశారు, అచ్యుతరావు గారికి. చేసిన పర్మిషన్ లేదంటే సరే అమర్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడదాం, ఆఫీస్కి రమ్మన్నారు. ఇప్పుడు వచ్చి రాలేదు. ఫోన్ నిన్న నైట్ నాకు 10:15 చేశారండి. నిన్న నాకు మార్నింగ్ 10:15 చేసి మాట్లాడాడు. నేను కలాలేనన్నారు. సరే ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తానని చెప్పాను. తర్వాత ఇంక కాల్ లేదు, ఫోన్ అవ్వలేదు. ఇప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్. ఇక్కడికైతే ఇప్పుడు రాడు, ఏరియాకి కూడా రాడు. ఆ కుర్రోళ్ళలో 100 మందిలో అందరికీ తెలుసు, ఒక గ్రడ్జ్ కూడా ఎవరికి లేదు. అందరినీ లీడ్ చేసినోడు, అంత మంచి మంచి వ్యక్తి. ఏదైనా ఉంటే అనదర్ ప్రాబ్లం ఏదో అవ్వాలి.
అంటే మీ గ్రూప్లోనే ఒక వ్యక్తి అందుకే అన్న రాజకీయాలు వద్దామన్నాము, ఇలా జరిగింది అన్నట్టు అంటున్నారు కదా.
రాజకీయాలు ఏంటి కాదు అది, ఇంతవరకు ఏ పార్టీలోకి వెళ్ళలేదు, వెళ్దామని అనుకుంటున్నారు. ఎవరికైనా సపోర్ట్ చేస్తే కుర్రలందరూ కలిపి చేద్దాం అని చెప్పి ఇప్పుడు వరకు అయితే ట్రస్ట్ తరపున ఉండిపోయారు. రాజకీయం కాదు అసలు, అది ఆ పార్టీకి సంబంధించింది కాదు. ఎందుకంటే అది టీడీపీ అవచ్చు, వైసీపీ అవచ్చు, ఎవరైనా మంచిగా వెళ్ళిపోతారు ముందుకి. ఇలా మీరు వద్దు అని చెప్పి కుళ్ళిగా వెళ్ళడు, గొడవ ఆడ్డ ఎవరితో. రాజకీయం అయితే అసలు కాదండి ఇది. ఇదైతే ఒక ఫ్యామిలీ పరంగా అవ్వాలి, లేదా ఏదో సైట్ ఏదో సంథింగ్ అలాంటిది తప్ప రాజకీయం అయితే అసలు కాదు.
సైట్ ఏమైనా ఆస్తి తగాదాలు ఉన్నాయా?
ఏమైనా ఆస్తి తగాదాలు కూడా కదా, ఎవరికైనా హెల్ప్ చేయడానికి మధ్యలో దూరం ఉంటాడు ఎందులో ఏదో విషయంలో, అలాంటివి ఎవరికైనా హెల్ప్ కావాలంటే వెళ్ళి సెటిల్మెంట్ చేస్తాడు. పోలీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ అలాంటివి చేస్తూ ఉంటాడు. ఆ పరంగా వాళ్ళు తప్ప రాజకీయంగా కాదు, కక్ష కాదు, ఏటి కాదు.
మీకు డైలీ కాంటాక్ట్లో ఉంటారా?
డైలీ కాంటాక్ట్ ఉంటారు, ప్రతిరోజు కాంటాక్ట్ ఉంటారు.
అంటే ఈ మధ్య ఏమైనా ఆయన స్ట్రెస్గా అనిపించడం, ఏదైనా ఒక కేసు డీల్ చేస్తున్నట్టు ఇట్లా ఏమైనా అనిపించిందా?
ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. కుర్రోళ్ళందరం కలిపి ఒకసారి బయటకు వెళ్దాము, ఈ మధ్యన ఎప్పుడైనా ఒక 200 మంది కలిపి ఎక్కడికైనా వెళ్దాం కలిసి కలిసి అందరం అని చెప్తే సరే ప్లాన్ చేయండి, డేట్ చెప్పండి అని సార్ కూడా చెప్పారు. ఆ పనిలో ఉన్నాడు, అంబేద్కర్ జయంతి పనులు, రేపు 10 ప్రోగ్రామ్ ఉంది, కూపన్స్ అది పంచుతున్నాను అనుకున్నాను తప్ప ఇలాగ అవుతుందని అనుకోలేదు అసలు.
ఆయన ఇండిపెండెంట్ క్యాండిడేట్గా కూడా ఏ వార్డు నుంచి?
ఇండిపెండెంట్గా అప్పుడు పోటీ చేశారండి, అది 13వ వార్డు.
13.
కుర్రోళ్ళందరూ సపోర్ట్ చేశారు. ముందంతా ఏదో పార్టీ వైపు వెళ్దాం అనుకున్నారు, కానీ ఇండిపెండెంట్గా చేద్దాం, సీట్ ఎవరు ఇవ్వలేదు. ఆ మూమెంట్లో ఇండిపెండెంట్ వెళ్ళారు, మళ్ళీ ఎవరికి వ్యతిరేకంగా వెళ్ళాలి, ఇండిపెండెంట్గా వెళ్ళినా ఏం అవ్వలేదు కూడా.
ఫ్యామిలీ స్టేటస్ ఏంటండి? ఎంతమంది పిల్లలు?
ఫ్యామిలీ ఇద్దరు పిల్లలు ఉన్నారండి. వాళ్ళ మిస్సెస్ కూడా అసలు ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేసే మనిషి కాదు, అన్నీ ఏది చెప్తే అది ఇంట్లో జరుగుతుంది. అటువంటి ప్రాబ్లం కూడా ఫ్యామిలీ పరంగా ఏ ప్రాబ్లం లేదు అస్సలు. మనీ పరంగా కూడా ప్రాబ్లం ఉన్నా అంత ప్రాబ్లం ఏమి ఉండదు. జస్ట్ ఎలక్షన్లో పోగొట్టుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు వస్తే వచ్చింది లేకపోతే అన్నట్టు ఉన్నాడు.
నిన్న లాస్ట్ కాల్ తర్వాత మీరు ట్రై చేశారా మళ్ళీ ఫోన్ చేయడానికి?
నిన్న 10 నేను ట్రై చేశాను, ఫోను అవ్వలేదు, ఇంటికి చేశాను, వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. అయితే రేపు వస్తాను సార్, ఎన్ని గంటలకు వస్తానంటే 6 గంటలకు వచ్చేయమని చెప్పాను ఆఫీస్కి. అసలు నిన్న సార్ వస్తే వస్తాడు ఆఫీస్కి, నిన్న రాలేదు సార్, వాళ్ళు మా అయ్యగారు చనిపోయారు, అక్కడ ఉండిపోయారు అన్నమాట.
మీకు ఏదైనా కోణంలో అనుమానం వస్తుందా? అంటే ఆయనతో ఫ్యామిలీ కన్నా మీరు ఎక్కువ అటాచ్మెంట్?
ఎటువంటి అటాచ్మెంట్ అయితే ఎవరి మీద ఉంది కానీ అన్ని మీద లేదండి. ఎందుకంటే ఎవరి విషయంలో దూరడు, ఎవరిని వండు అంతగా, వీళ్ళు ఎవరిని కొట్టుకుంటే ఆపడం వరకు వెళ్తాడు. అలాంటిది ఏదైనా మధ్యలో ఉండిపోయాడేమో అని. కాకపోతే మొన్న ఎవరినో కొట్టాడట లేడీస్ ఎవరినో.
రవీందర్లో అక్కడ అయిందంట, రవీందర్ కుర్రోళ్ళు అంట వాళ్ళు.
ఏంటి గొడవది?
గొడవ ఏంటో మాకు తెలియదండి, ఇందాక చెప్తే విన్నాను నేనున్నా. ఎవడో ఇద్దరు అమ్మాయిలు వెళ్తే కుర్రోళ్ళు ఏడిపించని చెప్పి వాళ్ళకి రెండు గోపమే కొట్టాడంట, కుర్రోళ్ళని కొట్టాడంట.
కుర్రోళ్ళని కొట్టారు.
ఆడల్ని ఎందుకు ఏడిపిస్తుందని చెప్పి అనేసి రెండు కోపమే రెండు జల్లు వేసాడంట.
వాళ్ళెవరు? అదే ఏరియాలో ఉన్న వాళ్ళ?
వాళ్ళు ఆ ఏరియా కాదు, మా ఏరియా అమ్మాయిని ఏడిపించారు, రవీందర్ వాళ్ళు అంట వాళ్ళు. రవీందర్ కుర్రోళ్ళు ఏడిపించారని చెప్పి మాకు తెలిసింది ఇందాకలే, జస్ట్ ఇందాక ఒక 5 minutes ముందు తెలిసింది నాకున్న.
సో ఆ రకంగా ఏమైనా అనుమానం వస్తుందా మీకు?
ఇంకా ఆ రకంగా అంటే ఇంకా వాళ్ళు వచ్చిన దాకా మేము వెయిట్ చేయాలి. ఆ కుర్రోళ్ళు కూడా రావాలి ఇక్కడికి ఒకసారి. వాళ్ళు చేశారంటే మాత్రం వేరేలా ఉంటుంది. ఇంక ఇక్కడ మరి రేటు ప్లస్ ముందు చెప్పేస్తున్నాను.
జనరల్గా ఆయన ఇప్పుడు అమర్ గారు వెనకతలు ఎంతమంది ఫాలోవర్స్? ఏదో ట్రస్ట్ కోసం పనిచేస్తున్నారంట కదా మీరంతా?
దగ్గర దగ్గర ఒక 1000 మంది దగ్గరలో ఉంటామండి, 1000 మంది దగ్గరలో ఉంటాం మేము.
1000 మంది.
ట్రస్ట్ తరపున అందరూ పనిచేసిన వాళ్ళమే. ఆ మనిషి మాట విన్న అయితే 100 మంది పైన ఉంటాము. ఆ మనిషి ఏ మాట చెప్తే ఆ మాట వేదం అన్నట్టు మేము ఉంటాం. నిజం చెప్పాలంటే మనిషి కట్టు బానిసల్లో బతుకుతాం మేమైతే. మాకంటే పెద్దోడు మా సొంత అన్నయ్య ఆ మనిషి బాగా చూసుకుంటాడు.
అంత బాగా చూసుకుంటారా?
కుర్రోళ్ళకి ఏదైనా అవసరమైన ముందు వచ్చి ఉంటాడు ఆ మనిషి. ముందు వచ్చి మీకు ఏ కష్టమైనా సరే నేను చూసుకుంటాను, నేను ఆదుకుంటాను చెప్పి ఉన్న మనిషి. ఇప్పుడు సడన్గా ఇలాగ శవం అయితే వెళ్ళాడు మా కాడ.
ఇంతమంది 1000 మంది వరకు ఫాలోవర్స్, నిత్యం 100 మంది ఆయనతో కనెక్ట్ అయి ఉంటారు. ఏ అవసరమైనా ఆయన చూసుకుంటారు. అంటే ఫైనాన్షియల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండే వ్యక్తి ఆయన.
అవును, ఫైనాన్షియల్ అంటే గొడవలు గట్రా ఏది దేనికి సంబంధం ఉండదు ఆ మనిషికి. మేము ఒకరు గొడవలు ఏదైనా ఇరుక్కుంటే సరే పోలీస్ స్టేషన్లో వచ్చి మాట్లాడతాడు, కొంచెం చూడండి సార్ ఇలాగ జైలుకి పంపించకుండా గట్రా మమ్మల్ని కాపాడాడు, మమ్మల్ని దగ్గర దగ్గర కాపాడాడు.
ఇంత ఫాలోయింగ్ ఉంది కదా, మీరు ఏమైనా ఆయన మీద ఒత్తిడి తెచ్చారు ఏదైనా పొలిటికల్గా ఏదైనా పార్టీలోనికి వెళ్తే బాగుందన్న అని ఇట్లా?
అవి తేలేదు ఇప్పుడు వచ్చి అవి తేలేదు, అవి ఏడు అనలేదు. మేము ఎప్పుడు అచిత్ర వెనకాల ఉంటున్నామని నువ్వు కూడా మాకు అటుపక్క ఉండు అని చెప్తే, మీరు చెప్పేటట్టు నేను కూడా ముందు నుంచి అటే ఉన్నాను, మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి మాకు చెప్పారు ఆ మనిషి. ఇప్పుడు ఇంకా ట్రస్ట్ తరపున అంటే కొన్ని కొన్ని అవుతున్నాయి, రాజకీయాలు కూడా కొన్ని అవుతున్నాయండి. మొన్న కూడా ఏదో విషయంలోనే గొడవ అయింది అని చెప్పాడు మాకు.
ట్రస్ట్లో.
ట్రస్ట్ లేదు కాదు, ట్రస్ట్ నుంచి బయట నుంచి వచ్చే మాటలతోనే ఇలాగ అయ్యింది అని చెప్పి అన్నాడు. కానీ పెద్ద ప్రాబ్లం కూడా కాదు అది. మ్యాచ్ ఆడుకుని వచ్చి నించుని మాట్లాడుకున్నాము, ఏంటండి అంటే బయట నుంచి మాటలు వచ్చాయి నా అక్కడికి ఇలాగ అంటున్నారంటే ఏంటండి అంటే ఇలాగ నేను ఇటుపక్క ఉంటున్నాను కదా, ఇటుపక్క ఎందుకు ఉంటున్నారు మీరు మాకాసి వచ్చండి అన్నట్టు మాట్లాడారు అనమాట. వేరే వాళ్ళు వచ్చి అన్నారంట అమ్మని ఇక్కడ. అవన్నీ అచిత్రావు కాడికి వెళ్ళి మాట్లాడదాం రండి అని చెప్పేసి మేము వెళ్ళాం అందరం అచిత్రావు సార్ కాడికి.
ఇదేనా? ఇది ఎప్పుడు ఫోటో అయ్యి ఉండొచ్చు మేబీ.
ఇది రీసెంట్గా తీసుకుంది అచిత్రావుతో పాటు, అచిత్రావు ఆఫీస్లో తీసుకున్నది ఇది ఈ ఫోటో.
ఓకే. అంటే పార్టీలోకి చేరినట్టున్నారు, కండువా వేసుకున్నారు.
చేరుకోవడం అంటే ఇంకా మా సారు వైసీపీలోకి వెళ్ళారు, దాని తరపున సారు వేయించారనమాట అందరికీ. అక్కడ దగ్గర ఉండి ఒక 200 మందికి సారే వేసారు మా సారు వైసీపీ కండువాళ్ళు అందరికీ. మాకు కుర్రలందరికీ ఆ ట్రస్ట్లో ఎవరు పంచాయతీ అందరికీ కండువాలు వేశారు. ఇంకా మీరు ఈ పార్టీకి మీరు అందరూ మా మనుషులు చెప్పి మా అందరికి కండువాలు వేసి మమ్మల్ని అందరూ ఉంచారు. అందరూ జాగ్రత్త మమ్మల్ని ఒక కన్నబిడ్డలా చూసుకుంటున్నారు ఇంకా ఆ ట్రస్ట్ అయితే మమ్మల్ని.
సో ప్రాథమికంగా కానీ లేకపోతే కంచర్ల అచ్యుతరావు ఒక ఉపకార ట్రస్ట్కి సంబంధించి మేమంతా పనిచేస్తున్నాము. ఆయన కూడా ఈ ట్రస్ట్కి సంబంధించి కీలకమైన వ్యవహారాలన్నీ చూసుకునేవారు. ఆయన చాలా మంచి వ్యక్తి, సేవా దృక్పథం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయనతో పాటు ఒక 100 మంది యువకులు నిత్యం ఆయన చుట్టూ ఉండేవారు. 1000 మంది వరకు ఆయన ఏం చెప్పినా అది ఫాలో అవడానికి సిద్ధంగా ఉండే పరిస్థితులు. సో రీసెంట్గా వైసీపీ పార్టీలో కంచర్ల అచ్యుత్ గారు చేరటం, ఆయన వెనకాతల ఫాలోవర్స్గా వీళ్ళు కూడా వైసీపీ కండువాలు వేసుకున్నామని చెప్తున్నారు. కానీ రాజకీయపరమైన హత్యకైతే తావులేదు. ఎందుకంటే ఆయన సున్నితమైన మనస్కుడు. ఎప్పుడు కూడా ట్రస్ట్కు సంబంధించి ట్రస్ట్ ద్వారా నాతో పాటు మీరు సేవ చేయండి అని మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసేవాళ్ళు. మాకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా సొంత అన్న లెక్క మమ్మల్ని ట్రీట్ చేసేవాడు. కాబట్టి ఆయన ఈరోజు అత్యంత దారుణంగా బండరాళ్లతో ఆయన్ని హత్య చేశారు అంటే దీని వెనకాతల ఏదైనా బలమైన కారణం ఉండుంటుంది, ఖచ్చితంగా అది తెలుసుకోవాలంటున్నారు. అయితే రీసెంట్గా కూడా ఎవరో అమ్మాయిల్ని ఈవ్టీస్ చేస్తున్నటువంటి కుర్రాల్ని ఈయన కొట్టినట్టు తెలుస్తోంది. ఒకవేళ ఆ కోణంలో కూడా వీళ్ళకి కాస్త అనుమానం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏదేమైనా కూడా నగర పోలీస్ కమిషనర్ కూడా ఘటనా స్థలికి చేరుకొని ఇక్కడ క్లూస్ టీమ్ ఇప్పటికే కొన్ని ఆధారాలు సేకరించడం జరిగింది. సో లోతైన దర్యాప్తు తర్వాత ఈ హత్య అత్యంత దారుణంగా జరిగినటువంటి ధనాల అమర్ హత్య వెనుక కారణం ఏంటి అనేది కూడా మరి కాసేపట్లోనే తెలిసే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు అయితే ముమ్మరంగా జరుగుతోంది.
8 o'clock ఇన్ఫర్మేషన్ వచ్చింది.
చనిపోయిన ఆయన
ఓన్లీ ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ అయింది అంతే అండి. ఇక ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంకా అరైవ్ అవ్వలేదు. వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది.
ఏదో
పేరు సార్?
ధనాలు అమర్ అని చెప్పేసి లేదండి, అంటే ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ ఐడెంటిటీ ఇంకా కన్ఫర్మ్ చేయడానికి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అరైవ్ అవ్వలేదు.
రాజకీయానికి సంబంధించి ఏదో అంటున్నారు సార్.
ఇది ఏరియా ఎక్కడ సార్?
సో
అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు మామూలుగా ఇక్కడ ఏ లొకేషన్?
ఇది ఇప్పుడు కృష్ణానగర్ బస్ స్టాప్కి ఆపోజిట్ వెనకాలకు వస్తుందండి, Central jail దాటగానే దీనికి వెనకాల.
Okay sir. Okay.
అంటే ఎన్ని గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు?
సార్, ఎన్ని గంటలకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్? ఎవరు ఇన్ఫార్మ్ చేస్తారు సార్?
మనకి మార్నింగ్ 8 o'clockకి ఆ తోటలోకి వెళుతూ ఒక పర్సన్ చూశారు, అతను కూడా అక్కడే ఉన్నాడు. సో అదే ఇన్ఫర్మేషన్
ఎన్ని గంటల ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్?
మనకు వచ్చింది ఇప్పుడు జస్ట్ ఒక 1 అవర్ బ్యాకేనండి. okay,
sir, body condition ఇప్పుడు క్లూస్ టీమ్ కూడా రంగంలోనికి దిగింది, ఎట్లా ఉంది సార్?
యా, క్లూస్ టీమ్ వచ్చింది, డాగ్ స్క్వాడ్ వచ్చింది, వెరిఫై చేస్తున్నాం.
ఏం జరిగి ఉంటుంది సార్? అంటే లైక్ ఇప్పుడు అక్కడ బండరాళ్లతో
లేదండి, ఏదైనా ప్రైమా ఫేసీకి ఏమి ఎస్టాబ్లిష్ అవ్వకుండా ఏమి చెప్పేదానికి ఏం లేదు కదా. ఇప్పుడు ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ అయింది, that's all we can say.
అంటే రాళ్ళు కానీ లేదని ఏదైనా పదునైన ఆయుధాలు ఏమైనా వాడుంటారండి?
లేదండి, బ్లంట్ ఆబ్జెక్టే, చూద్దాం.
మీరు లోకలేనా అండి?
లోపల పర్లేదు.
ఆరిలోవనే 5 years నుంచి ఇక్కడ షెడ్ రన్ చేస్తున్నారు కదా, నైట్ కూడా ఏదో పార్టీ జరిగింది, ఖచ్చితంగా మీకు తెలిసి ఉంటుంది అనే
లోగోలు.
నైట్ 7:30 వరకు ఉన్నామ్మా. 7:30 తర్వాత వెళ్ళిపోయాను నేను.
మీరు ప్రతిరోజు ఎన్ని గంటల వరకు ఉంటారండి?
6:30 7. నిన్న ఏంటంటే ఒక అరగంట లేట్ అయింది నాకు.
మార్నింగ్ మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది? మీ షెడ్ పిలిచారు, ఏమని చెప్పారు?
పోలీసుల వాళ్ళు నాకు వచ్చింది. మీ అదే సైట్లో బాడీ పడి ఉంది వర్క్షాప్ దగ్గర అనేసి చెప్పారనమాట.
ఇలా కెమెరాలో
చెప్తే అప్పుడు నేను వచ్చాను.
ఎంతకాలంగా మీరు ఇక్కడ షెడ్ నడుపుతున్నారు సార్?
5 సంవత్సరాలు
ఇది మరీ లూప్ లైన్ కూడా కాదు, హైవేకి దగ్గరగా ఉంది. ఇలాంటివి జరగడానికి కారణాలు అంటే అట్లాంటివి ఎప్పుడైనా జరగడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయా?
హైవే పక్కనే. మరి
కొంతమంది
అంటే ఎప్పుడు మనకైతే చూడలేదమ్మా.
ఏమైనా గ్యాంగ్స్ తిరగడం ఇటు సైడు?
మామూలుగా అంటే గ్యాంగ్స్ మరి బైకుల మీద ఈ గ్రౌండ్లకి వాటికి వెళ్తుంటారు అప్పుడప్పుడు. ఆ గ్రౌండ్ అంటే క్రికెట్ గ్రౌండ్ ఇది ఉన్నది లోపల, ఆ గ్రౌండ్లకి వాటికి వెళ్తుంటారు. మరి అలాగే వెళ్ళే వాళ్ళు ఎవరు అనుకుంటాం కానీ మనకు తెలియదు కదా.
మీరు వచ్చి చూసేటప్పటికి పోలీసులు మీకు ఇన్ఫార్మ్ చేసినప్పుడు మీరు వచ్చారు కదా, మీ షెడ్ ప్రాంగణంలో జరిగింది కదా, ఎట్లా ఉంది అప్పుడు బాడీ కండిషన్?
అవును,
అంటే ఇక్కడ రాళ్ళేదో మొహం మీద బాగా
బాడీ మీద రాళ్ళు ఉన్నాయి మరి రెండు. మరి నేను వచ్చి చూసేసరికి పోలీసులు వచ్చి ఫోన్ చేసిన తర్వాత నేను వచ్చేసరికి 2 రాళ్ళు ఉన్నాయి బాడీ మీద.
ఆయన్ని ఎప్పుడైనా మీరు ఇటు సైడు వెనకతలు ఎవరైనా ఆయన వెనకతలు తిరగడం కానీ ఆయన ఇటువైపు రావడం ఎప్పుడైనా గమనించారా?
చూడలేదు మనం చూడలేదు. నేను ఎప్పుడు గమనించలేదు. నా వర్క్ మీద నేను ఉంటాను కానీ నేను అంత దీనిగా పట్టించుకున్నాను ఎవరు.
రైట్.